జై శ్రీరామ్. Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం అండి. మిత్రులారా, ఈరోజు నేను సుందరకాండ పారాయణానికి వెళ్ళాను. లతా గారని గుజరాతీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేశారు. ప్రీతి అని నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టరు ఈ పారాయణం నిర్వహిస్తారండి. అంటే వాళ్ళు ఎలాంటి రుసువు కలెక్ట్ చేయరు. అక్కడ మ్యూజిక్ వాయించే అతనికి ఒక 1500, మళ్ళీ ఈ బృందానికి అంటే ఈ ప్రీతి వాళ్ళ సిస్టర్ బీనా బృందానికి ఒక 1500 ఇస్తే వాళ్ళు గోసేవకి ఇస్తారు. వాళ్ళకంటూ ఏమీ ఉంచుకోరు. కానీ మన ఇంటికి వచ్చి చక్కగా సుందరకాండ పారాయణం చేస్తారు. ఎంత మంచి విషయం కదండి. మన సంస్కృతి సాంప్రదాయం ముందు తీసుకెళ్లే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. పారాయణం తర్వాత భజనలు చేస్తారు. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చక్కగా భజనలు పాడతారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చక్కగా భజనలో పాల్గొంటారు. మరి మన ముందు తరానికి అందించే మంచి గిఫ్ట్ కదండి. 90 ఇయర్స్ ఉన్న పామ ఒకరు భజన చేస్తున్నారు, వినండి.
అలా అలా ఫోటో మిస్ అయిపోయింది.
సుందరకాండ పారాయణం, భజనలు, అందరూ కలిసి ఆ స్వామికి ఆరతి ఇవ్వడం, ఒక రోజంతా ఆ స్వామి భక్తిలో గడపడం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. మీరెవరైనా ఇంట్లో చేయాలనుకుంటే కూడా నాకు తెలియచేస్తే నేను వాళ్ళ నంబర్ ఇస్తాను. చక్కగా మీ ఇంట్లో కూడా సుందరకాండ పారాయణం చేయించుకోవచ్చు. పారాయణం అనంతరం అందరం చక్కగా తీర్థప్రసాదం స్వీకరించాను. అక్కడ వచ్చిన కొంతమంది నా వీడియోస్ చూస్తూ ఉంటారని అనడంతో నాకు చాలా సంతోషం.